హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అండి. పొద్దున పొద్దున్నే బయటంతా నీట్గా ఊడ్చేసి కడిగేసి ముగ్గు అయితే పెట్టేశాను. అయితే ఈ రోజు దేవుడికి పూజ చేయాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను అనమాట. దేవుడికి బొట్లు పెట్టంది మనం మామూలుగా అంటే సోదకం అట్లా అయిపోయినప్పుడు కానీ లేదంటే వీక్లీ వన్స్ కానీ మనం దేవుడికి బొట్లు పెట్టుకుంటూ ఉంటాం కదా. అయితే నేను మొన్న క్లీనింగ్ వర్క్స్ అన్నీ కూడా చేసుకున్నాను అని చెప్పి చెప్పాను కదా. దేవుడివి ఇంకా క్లీన్ చేయలేదు, దేవుడికి అదే సామాన్ అంతా క్లీన్ చేయలేదు, దేవుడి ఫోటోలు కూడా బొట్లు పెట్టలేదు అని చెప్పాను కదా. ఈ రోజు ఇంకా నీట్గా వాష్ చేసేసి బొట్లు పెడదాము అని చెప్పేసి వర్క్ అయితే స్టార్ట్ చేసేసానండి. దేవుడి పూజ సామాన్ అన్నీ కూడా వాష్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మీ అందరికీ గుర్తుందో లేదో, మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం కదా గిన్నెలు అవి క్లీన్ చేసుకోవడానికి. అయితే దీంట్లో ఒక చిన్న మిస్టేక్ ఉందండి. నేను దీంట్లో ఉప్పు కూడా కలిపాను. మామూలుగా ఉప్పు ఇత్తడి సామాను కానీ లేదంటే రాగి సామాను కానీ క్లీన్ చేసుకోవడానికి మనకి యూజ్ అయ్యిద్ది, కానీ స్టీల్ వాటి మీద మాత్రం ఉప్పు వేసినప్పుడు మనం నీట్గా క్లీన్ చేయలేమన్నమాట. నేను ఉప్పు వేసేసరికి స్టీల్ సామాన్ నీట్గా వాష్ చేసినా కూడా వాష్ చేసినట్టు ఉండట్లేదు. ఓన్లీ ఇత్తడి రాగి క్లీన్ చేసుకోవడానికి మాత్రమే ఈ బూడిద పనికి వస్తుంది అనమాట. నేను దగ్గర దగ్గర ఆ క్యాన్ నిండా అంటే ఒక త్రీ బై ఫోర్త్ వరకు నేను చేసి పెట్టుకున్నాను. అంతా అయిపోవచ్చింది, ఇంకా అడుక్కి వెళ్ళిపోయింది, కొంచెమే ఉందన్నమాట. అందుకని చెప్పేసి రోజు క్లీన్ చేసే అంట్లేమో సోప్తో వాష్ చేసేసుకుంటున్నాను. ఇలా రాగి సామాను కానీ ఇత్తడి సామాను కానీ క్లీన్ చేసుకోవాలి అని అంటే ఈ బూడిద వాడుతున్నాను అనమాట. కొంచెంసేపు వాటర్లో బూడిద వేసి నానబెట్టానండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఉంచితే సరిపోద్ది, ఎక్కువ టైం ఏమీ అవసరం లేదు. మామూలుగా అయితే మనం వెంటనే క్లీన్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. నేనేంటంటే పొద్దున పొద్దున్నే కొంచెం వర్క్ ఉంటుంది కాబట్టి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా నానబెట్టామనుకోండి, నాకు కూడా కొంచెం ఈజీగా ఉండిద్ది కదా అన్నట్టుగా నానబెట్టాను. మామూలుగా అయితే ఏం అవసరం లేదనమాట. డైరెక్ట్ బూడిద తీసేసుకొని మనం నీట్గా మనం ఇప్పుడు అంట్లు ఎలా తోముకుంటామో అలా నీట్గా వాష్ చేసేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ నానబెట్టాల్సిన పని లేదు. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా వాష్ చేసుకుంటున్నాను. ఇవి ఫుల్ హ్యాండ్స్ అండి నేను వేసుకున్న డ్రెస్. ఆ ఫుల్ హ్యాండ్స్తో ఏంటంటే ఇలా నేను వర్క్ చేసుకోవాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎట్లా అయినా హ్యాండ్స్ తడిచిపోతా అంటే అంట్లు తోమేటప్పుడు అంట్లు తోమేటప్పుడు మాత్రమే కొంచెం ఇబ్బందిగా ఉందనమాట. హ్యాండ్స్ తడిచినాయి అనుకోండి డ్రై అవ్వడానికి టైం పట్టింది, చిరాకు చిరాకుగా ఉంటుంది కదా. అట్లా మనం వేసుకున్న డ్రెస్ తడిచింది అనుకోండి, ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా అటు ఇటు తిరగాలన్నా కూడా చేదురు చేదురుగా పిచ్చి పిచ్చిగా ఉండిద్ది అనమాట. అందుకని హ్యాండ్స్ కొంచెం పైకి పెట్టుకుంటున్నాను. ఎంత పైకి పెట్టినా కూడా మళ్ళీ మళ్ళీ కిందకే వస్తూ ఉన్నాయి, హ్యాండ్స్ జారిపోతుంది, అంటే సిల్క్ కదా అందుకని చెప్పేసి జారిపోతుంది అనమాట.
అందుకే అనుకుంటున్నాను నేను ఈసారి డ్రెస్సెస్ ఏమైనా కుట్టించుకుంటే షార్ట్ హ్యాండ్స్ కానీ లేదంటే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కానీ పెట్టించుకోవాలి, ఫుల్ హ్యాండ్స్ అస్సలు పెట్టించుకోవద్దు అని చెప్పేసి అనుకుంటున్నా. నార్మల్గా అయితే బాగుంటుందండి, మనం క్యారీ చేయగలిగితే, వర్క్ ఏం లేదు అనుకుంటే బాగానే ఉంటుంది. బట్ ఇంట్లో వర్క్స్ చేసుకునేటప్పుడు మనం ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుంటే కొంచెం అన్ఈజీగా ఉండిద్ది అనమాట. వర్క్స్ చేయాలి అని అంటే కొంచెం చేదర చేదరగా పిచ్చి పిచ్చిగా ఉంటుంది. అందుకని చెప్పేసి షార్ట్ హ్యాండ్సే పెట్టించుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. కొన్ని ఉన్నాయి అనమాట డ్రెస్సెస్, వెళ్ళాలి టైలర్ దగ్గరికి వెళ్ళి డ్రెస్సెస్ కొన్ని ఇచ్చి రావాలి. నా దగ్గర ఒక ఫోర్ ఫైవ్ డ్రెస్సెస్ మాత్రమే ఉన్నాయి. మీరు వీడియోస్లో కూడా చూస్తూ ఉన్నారు. ఫోర్ ఫైవ్ డ్రెస్సెస్ అంటే కొంచెం మంచివి, నేను అంబ్రెల్లా కటింగ్ కావాలని, నేను ఇలా కావాలి అని కుట్టించుకునే డ్రెస్సెస్ కొన్ని ఉన్నాయి అనమాట. అవే నేను వేసుకుంటూ ఉన్నాను ప్రజెంట్. ఇంకా కొన్ని డ్రెస్సెస్ నేను కుట్టించుకుందాం అనుకుంటున్నా. నాకు అంతకుముందు బాగా రెడీమేడ్ వాడేదాన్ని, నాకు ఎక్కువ రోజులు ఉంటాయి అని అనిపించట్లేదండి, తొందరగా పాడైపోతున్నాయి. నేను మంచిగా ఉంచుకోవట్లేదో లేదంటే ఆ క్లాతే సరిగా ఉండట్లేదో తెలియదు కానీ ఎక్కువ రోజులు ఉండట్లేదు అనమాట. అందుకని చెప్పేసి నేను ఈ మధ్య నేనే క్లాత్ తెచ్చుకొని కుట్టించుకుంటున్నాను. అవి మాత్రం నాకు ఎక్కువ రోజులు వస్తున్నాయి అనమాట, పాడవట్లేదు తొందరగా. కొంచెం స్టిచ్చింగ్ కాస్ట్ ఎక్కువ ఉంది, బట్ ఏంటంటే మళ్ళీ మళ్ళీ కొనే పని లేకుండా కొంచెం బాగుంటుంది అనమాట. ఎక్కువ రోజులు మెయింటైన్ చేయగలుగుతున్నాము, నీట్గా ఉంటుంది. అందుకని ఈసారి నుంచి అవే కుట్టించుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి టైలర్ దగ్గర, అవన్నీ కూడా ఎప్పుడన్నా ఒక టూ డేస్ తర్వాత అట్లా వెళ్ళి అవన్నీ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవాలి.
దేవుడి సామాన్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఆ తర్వాత దేవుడి ఫోటోలను కూడా తీసి నీట్గా క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన తర్వాత బొట్లు పెట్టేశా. అంతకుముందు నాకు తెలియక పసుపుతో బొట్టు పెట్టి దానిపైన కుంకుమతో బొట్టు పెట్టేదాన్ని దేవుడి ఫోటోలకి. కానీ అలా పసుపుతో పెట్టకూడదంట, గంధంతో బొట్టు పెట్టి ఆ తర్వాత కుంకుమతో పెట్టాలంట. నాకు తెలీదు, తెలియక అలా పెట్టేసేదాన్ని. ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి కూడా గంధమను తర్వాత కుంకుమ బొట్లు మాత్రమే పెడుతున్నా. అలా చక్కగా బొట్లు పెట్టేసి
పువ్వులు కూడా అలంకరించేసి పూజ అయితే చేసుకున్నా అండి. చాలా రోజులు అయిపోతుంది ఇంట్లో పూజ చేసుకొని, చేయకూడదు అని చెప్పేసి అలానే పోస్ట్పోన్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఈ రోజు కుదిరి ఈ రోజు చేసుకుంటున్నాం పూజ. ఎంతైనా ఇంట్లో పూజ చేసుకున్నాము అని అంటే ఎందుకనో తెలియదు కానీ ఒక పాజిటివ్ ఫీలింగ్, ఒక ప్రశాంతంగా ఉన్నాము అన్న ఫీలింగ్ అయితే వచ్చిద్ది. నాకు అలాగే ఉంటదన్నమాట. చాలా రోజుల తర్వాత పూజ చేస్తున్నాను కదా. ఇంకొక విషయం ఏంటంటే పొద్దున పొద్దున్నే అసలు నేను చెయ్యను, శుక్రవారాలు శనివారాలు మాత్రమే నేను చేస్తాను. పొద్దున పొద్దున్నే అన్ని అన్ని రోజులు ఇంకా మా ఆయనే అనమాట పూజ చేసేది. ఈ రోజు వర్క్ ఉందని చెప్పేసి కొంచెం ఎర్లీగా వెళ్ళిపోయారు. నేను కూడా చేయకుండా ఉంటే ఇంకా అలానే పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది. ఇప్పటికే ఒక రెండు మూడు రోజులు లేట్ అయిపోయింది, చెయ్యట్లేదు ఒక రెండు మూడు రోజుల నుంచి అని చెప్పేసి ఈ రోజుని ఇంకా నేను ఎలా అయినా పూజ చేయాలి అని చెప్పేసి కూర్చొని పూజ అయితే చేసేసాను. చాలా హాయిగా ఉంది. క్లీనింగ్ వర్క్స్ చేసేసుకున్నా, పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకా పిల్లలకి టిఫిన్ అది రెడీ చేయాలన్నమాట. వాళ్ళకి స్కూల్కి కూడా టైం అవుతుంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళకి టిఫిన్ ఏమైనా ప్రిపేర్ చేసి వాళ్ళని రెడీ చేసి పంపించేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ స్నానాలు చేసేసారండి. వాళ్ళని కొంచెం చైత్రాకైతే జల్లేసేసి కొంచెం పౌడర్ రాసి బొట్టు పెట్టేస్తే సరిపోద్ది. టిఫిన్ చేయాలి అని చెప్పాను కదా, ఈరోజు చాలా ఈజీ రెసిపీ అనమాట. అంటే నేను ఎప్పుడు టైం లేదు అనుకున్నప్పుడల్లా ఉప్మా చేస్తాను, లేదంటే రాగి జావ కాసేసి ఏదో ఒక ఫ్రూట్ ఇచ్చేస్తాను అనమాట. రాగి జావలో పెరిగేసి ఇచ్చాను అన్నట్టు మా వాళ్ళు హ్యాపీగా తినేస్తారు, పేర్లు ఏం పెట్టకుండా. అలా నాకు టైం లేదు, కొంచెం హడావిడిగా ఉంది అనుకున్నప్పుడు తొందరగా అయిపోయే రెసిపీస్ ఏముంటే అవి చేస్తూ ఉంటాను. అలానే ఈరోజు రాగి జావ చేశాను అనమాట. హ్యాపీగా తినేశారు. ఇంకా వీళ్ళని ఇక్కడ రెడీ చేస్తున్నాను. వీళ్ళని కూడా రెడీ చేసి స్కూల్కి పంపించేసాను అనుకోండి. నైన్ థర్టీ టెన్ లోపల ఇంట్లో పనంతా అయిపోతే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అంతకు ముందైతే నాకు ఎయిట్ థర్టీ లోపల ఇంట్లో వంట పని కూడా అయిపోయేది. బట్ ఇప్పుడు ఏంటంటే మధ్యాహ్నం చేస్తున్నాను కాబట్టి నైన్ థర్టీ టెన్ ఈ లోపల పిల్లల పని, టిఫిన్ పని, ఇంట్లో క్లీనింగ్ వర్క్ మాత్రమే అయిపోతుంది. వంట మాత్రం మిగిలిపోతుంది అనమాట. అది ఆఫ్టర్నూన్ చూసుకొని చేసుకుంటున్నాను. ఈ లోపల నాకు యూట్యూబ్కి సంబంధించి మిగిలిన వర్క్స్ ఏమైనా ఉంటే అవి చేసేసుకుంటున్నాను. చిద్వి అయితే రెడీ అయిపోయాడండి. వాడు రెడీ అవుతాడు కానీ రెడీ అయినట్టు ఉన్నాడు అనమాట. ఎందుకనంటే ముందు ముందే రెడీ అవుతాడు, స్కూల్కి వెళ్ళే టైంకి పిచ్చోడ్లాగా తయారవుతాడు అనమాట. వాడిని మళ్ళీ నేను రెడీ చేయాలి అంటే ఇన్షర్ట్ చేసుకుంటాడు కానీ సరిగా చేసుకోడు. చేసుకున్నా సరే ఇంకా అటు ఇటు ఆడుకుంటూ ఉంటాడు కాబట్టి మళ్ళీ అదంతా పిచ్చి పిచ్చిగా అయిపోద్ది. చైత్రాన్ని రెడీ చేసిన తర్వాత చిద్విని కూడా మళ్ళీ ఇంకొకసారి రెడీ చేస్తాను. మీ ఇంట్లో కూడా ఇలా పేచీలు పెట్టే పిల్లలు ఉన్నారేమో కామెంట్ చేయండి అబ్బా. ఎన్ని పేచీలు పెడుతుందా, ఆ పూలు వద్దంటది, ఈ పూలు పెట్టుకుంటానంటది. అమ్మో అస్సలు నాకు తలనొప్పి వచ్చింది. చెట్లకు అసలు పూలే పుయ్యట్లేదు ఈ మధ్య. గులాబీ చెట్టుకు మాత్రం పువ్వులు ఉన్నాయి. ఈ తర్వాత ఏడు నిమిషం ఒక్క చెట్టుకు మాత్రమే ఉంది. నేను చూసి కోస, ఒక్కటే ఉంది కదా అని చెప్పి కోస, నాకు అదొద్దు ఇదొద్దు అని చెప్పేసి వంకలు పెడుతుంది. ఎతుక్కుందనమాట ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి. ఏమీ లేకపోయేసరికి గమ్ముగా ఉంది. ఒక పట్టాన వినదనమాట, ఆమెకి ఏది కావాలో అదే కావాలని అంటది. ఇంకా స్లోగా ఈమెను కూడా రెడీ చేసేసి పంపించేస్తాను.
వీళ్ళకి
ఐడి కార్డ్ వేయడం, యూనిఫామ్ వేయడం, బెల్ట్ పెట్టడం, ఈ ఆభరణాలన్నీ పెట్టేసరికి దగ్గర దగ్గర పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు టైం అయిపోతుందబ్బా. మ్యాక్సిమం టైం అంతా దీనికి అయిపోతుందేమో అనిపిస్తుంది. జల్లేయడానికి ఎక్కువ టైం పట్టదు, పౌడర్ రాసి బొట్టు పెట్టడానికి ఎక్కువ టైం పట్టదు. కానీ ఇప్పుడు అంతే కదా, ఇప్పుడు మనకి చిన్నప్పుడు అంటే అవన్నీ ఏమి ఉండేవి కాదు. సగం టైం వీళ్ళని రెడీ చేయడానికే అయిపోతుంది. మనకి ఇవన్నీ ఏం లేవన్నమాట. పొద్దున్నే మా అమ్మ జల్లేసి వెళ్ళేది, మేమేదో కొంచెం రెడీ అయ్యి వెళ్ళిపోయేవాళ్ళము. ఇంత హడావిడైతే లేదు. ఇప్పుడు పిల్లలకి ఇంకా అంతే కదా, ఇంగ్లీష్ మీడియం చదువుకుంటున్నారు, కొంచెం ఈ స్కూల్స్లో ఉన్నారు అని అంటే ఇలానే రెడీ చేయాలి, వాళ్ళకి అవన్నీ ఉంటాయి కాబట్టి. కొంచెం ఊహ తెలిసేదాకా ఇలానే ఉంటుందబ్బా. కొంచెం పెద్ద అవుతున్నారు పర్లేదు అని అంటే వాళ్ళ పనులు వాళ్ళు ప్రశాంతంగా చేసుకుంటారు, అంటే మనతో పని లేకుండా. ఇప్పుడు చిన్నపిల్లలు కాబట్టి నేనే దగ్గరుండి రెడీ చేస్తానన్నమాట. పౌడర్ రాసి బొట్టు పెట్టే దగ్గర నుంచి టైలు, యూనిఫామ్లు అదంతా కూడా ఇంకా నేనే చూసుకుంటాను. మంచిగా గాలి తోలుతుందబ్బా, వాతావరణం అయితే భలే ఉంది. నేనేం చేశానంటే ఎలాగో ఇక్కడే రెడీ చేస్తున్నాను కదా అని చెప్పేసి పౌడర్ డబ్బా, బొట్టు అవన్నీ కూడా తీసుకొచ్చేసి ఆ పక్కన టేబుల్ మీద పెట్టా. ఆ గాలికి అవి ఉండట్లేదు, కింద పడిపోతూ ఉన్నాయి అనమాట. అప్పటికే టూ టైమ్స్ పడ్డాయి. ఇంకా వాడే తీసి ఇచ్చాడు నాకు. నేను లాస్ట్లో రెడీ చేసిన తర్వాత ఒకటి పీకి పరిగెత్తాను, వాడిని వెనకమాలే పట్టుకోవడానికి వచ్చాడు కానీ ఇంకా నేను దొరకలేదనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారండి రెడీ అయిపోయి. ఇంకొక విషయం అబ్బా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూడొచ్చు. ఇలాంటి naturalvlogs, dailyroutinevlogs share చేస్తూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే ఒకటేసారి వంట కూడా స్టార్ట్ చేసేసానండి. ఎందుకనంటే అంటే వంట అంటే ఫస్ట్ నేను కర్రీ చేద్దాము, వాళ్ళు వచ్చే టైంకి, పిల్లలు వచ్చే టైంకి రైస్ పెడదాము అన్నట్టుగా పాలకూర తీసుకొచ్చానండి. పాలకూర ఇరవై రూపాయలకి మూడు కట్టలు ఇచ్చినట్టున్నారు. ఒక నలభై రూపాయలకి తీసుకున్న ఆరు కట్టలు ఇచ్చారనమాట. నేను కొంచెం ఎక్కువే ప్రిపేర్ చేస్తాను, ఎందుకనంటే ఆకుకూర మనం ఎంత చేయ ఎక్కువ ఉంది ఎక్కువ చేయాలని చూసినా కూడా ఉడికేసరికి కొంచెమే అయ్యిద్ది. అందుకని చెప్పేసి ఆరు కట్టలు తీసుకొని వచ్చాను. ఇంకా నేను వేరే వేరే కర్రీస్ కానీ ఫ్రై కానీ ఏం చెయ్యాలని అనుకోవట్లేదు, అందుకని చెప్పేసి ఇదే కొంచెం ఎక్కువ తీసుకొని వచ్చాను అనమాట. నాకు ఈ ఆకుకూరలు ఇవి కట్ చేయాలంటే భయం అబ్బా, ఒకటికి రెండు సార్లు చూసుకొని చూసుకొని కట్ చేస్తూ ఉంటా. ఎందుకనంటే ఆకుకూరల్లో మనకి జనరల్గా ఇలా కట్టలు కట్టేసి అమ్ముతూ ఉంటారు కదా, వాటిల్లో పురుగులు ఏవో ఒకటి ఉంటాయండి, ఎర్రలు కానీ కాల్జేర్లు కానీ చిన్న చిన్న పురుగులు ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. అందుకని నేను చాలా జాగ్రత్తగా చూసుకొని చూసుకొని కట్ చేస్తూ ఉంటానన్నమాట. ఆ ఆరు కట్టలు కట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది, కొంచెం ఎక్కువ టైమే తీసుకున్నాను. ఎందుకనంటే ఒకటికి రెండు సార్లు చూసి చూసి చెక్ చేసి మరీ కట్ చేసుకున్నాను. ఇంకొక విషయం అబ్బా, ఆకుకూరలు కట్ చేసేటప్పుడు మనం కట్ చేసిన తర్వాత ఎప్పుడూ వాష్ చేయకూడదండి, దానిలో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా పోతాయి. అందుకని ముందే వాష్ చేసి తర్వాత మనం కట్ చేసుకోవాలి. తర్వాత నేనేంటంటే ఆకుకూరలు కట్ చేసిన తర్వాత వేస్ట్ వస్తుంది కదా, ఆ వేస్ట్ కానీ లేదంటే ఆకుకూరలు కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవన్నీ కూడా మొక్కలకే వేసేస్తానండి. మొక్కలకి చాలా మంచిది, బయట పడబోయిన ఉట్టిగా అలా మొక్కలకు వేసేసామంటే కొంచెం గ్రో అంటే ఎరువులాగా యూజ్ అయ్యిద్ది అనమాట వాటికి. అందుకని చెప్పేసి మొక్కల్లో వేసేసాను, వాటర్ కూడా పోసేసాను. అయితే ఏమైందంటే కుండీల్లో పోసిన వాటర్ కిందకు వచ్చేసాయి. నేను మూడు సార్లు ఏమో ప్లేస్ మారాల్సి వచ్చిందబ్బా. వాటర్ అంటే బకెట్లో ఎక్కువ నీళ్ళు పోసినా కూడా బయటకు వచ్చేస్తాయి కదా, నేను కింద హోల్స్ పెట్టేశాను. బయటకు వచ్చేసరికి ఇంకా నా కిందకు వచ్చేసినాయి. మూడు సార్లు అటు ఇటు అటు ఇటు తిరుగుతా కట్ చేసేసరికి నాకు అసలు నీరసం వచ్చేసింది అనమాట. ఎంత టైం పట్టిందో ఆ ఆకుకూర అంతా కట్ చేయడానికి. పాలకూరని ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి, నేను ఎలా చేస్తానో చూపిస్తాను. అంటే పప్పులో పెట్టుకుంటారు, పులుసు కూర చేస్తారు, అలా ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. నేను ఎలా చేస్తానో ఈరోజు మీకు చూపిస్తాను. ఫస్ట్ డేషా పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటాం కదా, దాంట్లో ఒక ఎనిమిది తొమ్మిది ఎండుమిరపకాయలు వేసేసుకుంటాను తుంచేసి. ఆ తర్వాత ఒక పది పన్నెండు చిన్నులపాయ రెబ్బలు ఉంటాయి కదా, అవి వేసేసుకుంటాను. అవి కొంచెం ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర ఉంది కదా, అది వేసేసుకుంటాను. ఎవరైనా డెలివరీ అయిన వాళ్ళు ఉన్నారనుకోండి బాలింతలు, వాళ్ళు ఇంకొక ఐదు ఆరు రెబ్బలు చిన్నులపాయలు ఎక్కువ వేసుకోండి. ఎందుకనంటే ఈ పాలకూర చిన్నులపాయలు ఇవి రెండు కాంబినేషన్ తినడం వల్ల బాలింతలకి ఏంటంటే పాలు పడతాయి అనమాట. వాళ్ళకి మంచి రెసిపీ ఇది. చూడడానికి ఆకుకూర డేషా నిండా ఉంది కదండి, మనం ఒక ఐదు నిమిషాలు అలా మగ్గించుకున్నాం అనుకోండి, అంతా ఉడికిపోయి దగ్గరకు వచ్చేసి కొంచెమే అయ్యిద్ది అనమాట. అందుకని నేను కూడా కొంచెం ఎక్కువ తీసుకొని వచ్చాను. ఇలా పైన మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఆకుకూరల్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ మొత్తం బయటకు వచ్చేసి ఉడికిందాక కొంచెం ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించుకోవాలన్నమాట. అలా ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఉప్పు ఏంటంటే ఆకుకూరల్లో కొంచెం ఉప్పు తక్కువే పట్టిద్దండి, ఎక్కువేమి పట్టదు, మీరు చూసుకొని వేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ రెసిపీలో అసలు మనం కారం వేయమండి.
మరి కారం టేస్ట్ ఎలా వస్తుంది, మంట ఎలా తెలుస్తుంది అంటే మనం ముందే ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేసేసాం కదా తాలింపులో, ఆ మంట సరిపోయిద్ది అనమాట. ఇంకా మీరు కొంచెం స్పైసీగా కావాలి, మంట ఎక్కువ తింటారు అనుకుంటే ఇంకొక రెండు మూడు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. మామూలుగా నేను ఎప్పుడు తోటకూర కానీ లేదంటే వేరే ఆకుకూరలు, పాలకూర, చుక్కకూర ఏవి తీసుకొచ్చినా కూడా మ్యాక్సిమం పులుసు కూరే చేస్తానండి, లేదంటే పప్పులో పెట్టేస్తాను. అయితే నాకు డెలివరీ తర్వాత బాలింతగా ఉన్నప్పుడు మా అమ్మ ఒకసారి చేసి పెట్టింది, టేస్ట్ చాలా బాగుందనమాట. చిన్నులపాయలు ఇంకా కొంచెం ఎక్కువ వేసిందండి, పాలు పడతాయి అని చెప్పేసి. అప్పటి నుంచి కూడా నేను అంటే అంతకుముందు అమ్మే చేసి పెట్టేది, ఆ తర్వాత నేను ఎలా చేయాలి ఏంటని ఆ ప్రాసెస్ అదంతా కనుక్కొని ఇప్పుడు నేనే చేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో అసలు ఇలా చేయలేదు. ఉప్పు పసుపు వేసి కొంతసేపు మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికించుకున్నాం అనుకోండి, కూర కొంచెం దగ్గరకు వచ్చేసిద్ది. ఆ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నేనేంటంటే రైస్ పెట్టేశాను, అంటే పని అయిపోద్ది కదా అని చెప్పేసి రైస్ కూడా పెట్టేశాను. ఈరోజు కొంచెం వేరే వర్క్ కూడా ఉందన్నమాట, అందుకని రైస్ కూడా పెట్టేశానంటే కర్రీతో పాటు అయిపోద్ది కదా, నాకు కూడా పని అయిపోయినట్టు ఉండిద్ది అని చెప్పేసి రైస్ పెట్టేశాను. ఆ తర్వాత చపాతీ కూడా ఒక రెండు మూడు చపాతీ అండి, ఎక్కువ చెయ్యను నేను, ఒక రెండు మూడు చపాతీ చేసుకుందాము అని చెప్పేసి స్టార్ట్ చేసేసాను ఇక్కడ చపాతీ కూడా చేయడం. ఇప్పుడు నేను చేసిన పాలకూర ఏంటంటే రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. ఆ తర్వాత నేనైతే దోశలోకి కూడా తింటానండి. చాలామందికి దోశలో కూడా కర్రీస్ వేసుకొని తింటారా అని కొంచెం నేనంతే, నేను అలా ట్రై చేస్తూ ఉంటానన్నమాట కొత్త కొత్తగా, నాకు ఇష్టం అలాంటి కాంబినేషన్స్ అంటే. ఇంకొకటి ఏంటంటే జనరల్గా చాలామందికి దోశలోకి చికెన్ వేసుకొని తినడం ఇష్టం, అంటే చికెన్ పులుసు ఉంటుంది కదా, ఆ పులుసు వేసుకొని తింటూ ఉంటారు. నాకు ఇలా పాలకూర కానీ పప్పు కానీ వేసుకొని తింటే చాలా బాగా నచ్చిద్ది అనమాట. ఇంకా రైస్ కూడా అయిపోయింది. తర్వాత కర్రీ ఏమో ఉడుకుతూ ఉంది, చపాతీ ఏమో పక్కన పెట్టేశాను. మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటున్నా. ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటేనే అక్కడ స్టవ్ దగ్గర నీట్గా ఉంటుందండి, లేదంటే ఇంకా మెస్సీ మెస్సీగా పిచ్చి పిచ్చిగా ఉండిద్ది అనమాట. నెక్స్ట్ వర్క్ ఏదైనా చెయ్యాలంటే చెయ్యాలనిపించదు. అందుకని ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటానమాట. ఎప్పుడైనా ఒక్కసారి బద్దకిస్తాను, తర్వాత చేసుకుందాంలే అన్నట్టుగా మ్యాక్సిమం చేసేసుకుంటా. ఎప్పటికప్పుడు చేసుకుంటేనే నాకు ఈజీగా ఉంటుంది. నిన్న నాకు ఒక సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టారండి, ఏమనంటే వీడియోస్లో మీ ఆయన చేత కూడా మాట్లాడించండి అని చెప్పేసి. అసలు మా ఆయన కనపడ్డమే గగనం అనుకుంటే మళ్ళీ మీరు మాట్లాడించమంటున్నారు, అస్సలు జరగదండి. కానీ మీరు అడిగారు కాబట్టి నేను ఏదొక షార్ట్ వీడియోలో అన్నా ట్రై చేస్తాను. చిద్వి, ఇదో ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకోండి వచ్చి.
గోరింటాకు ఇది.
గోరింటాకు కాదే, పాలకూర.
అవును, కాదు, గోరింటాకు.
గోరింటాకు ఎవరన్నా వండి పెడతారా తినడానికి?
ఇది గోరింటాకు. ఇది నేను తిన్నా.
గోరింటాకు కాదమ్మాయి, పాలకూర.
కాదు, గోరింటాకు నేను తిన్నా.
అదే మరి.
గోరింటాకే.
నువ్వు అతి చేయి మాకయ్యా, తీసుకోండి.
నాకు ఇది.
ఏదైనా ఒకటే తీసుకెళ్ళండి ఎవరి ప్లేట్ వాళ్ళు.
ఇది గోరింటాకు.
పడిద్ది, జాగ్రత్తగా పట్టుకో.
కింద కూర్చొని తినండి, వస్తున్నా నేను.
కింద వచ్చారు.
వంట అయిపోయింది. నేనేవో చిన్న చిన్న పనులు అవి చేసుకుంటా ఉన్నాను. అంతలో పిల్లలు వచ్చేసారు. నాకు వాళ్ళు వస్తున్నారంటే ఈజీగా అర్థమైద్ది అనమాట. ఎందుకంటే అక్కడ బెల్ కొడతారు, స్కూల్ పక్కనే కాబట్టి ఆ బెల్ విని నేను ప్లేట్స్లో పెట్టేస్తాను, వాళ్ళు రాగానే తినేస్తారు. పిల్లలిద్దరికీ అన్నం పెట్టేసిన తర్వాత నేను ఒక చిన్న ప్రమోషన్ వీడియో ఉంటే చేసుకున్నాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ కలుస్తా, బాయ్.